గ్లాస్ 100% చేంజ్ ఉంటుంది. అలాయ్ వీల్స్ వేసుకున్నాడు కస్టమర్. దీనికి అలాయ్ వీల్ రావు, వీడిఐ కాబట్టి. పెద్ద డిక్కీ బండి. ఆంధ్ర, తెలంగాణ ఎవరికైనా పనిచేస్తుంది. ఇగో లోపల గ్యాస్ వెల్డింగ్ అయింది. Door original. ఇక్కడ రైట్గా రస్టింగ్ ఉంది. డిక్కీలో ఒకటి తమ్మి. లేసింది, లేసింది. డిక్కీ రీప్లేస్ అయింది సార్, షోరూమ్ నుంచి వచ్చిన డిక్కీ కాదు. డిక్కీ లోపల ఎట్లా ఉందయ్యా? డిక్కీలో డ్యామేజ్ ఏం లేదు, కానీ నీళ్ళు పడి రస్టింగ్ వచ్చింది. ఒకసారి పెయింట్ వేసుకుంటే సరిపోద్ది. Door original. Dicky glass చూద్దాం. డిక్కీ గ్లాస్ ఒరిజినల్ ఉంది సార్, 2011. డోర్ ఓపెన్ అయితే కాలే, ఒరిజినల్ ఉంది డోర్. పిల్లర్లు అన్నీ ఓకే ఉన్నాయి. అక్కడింత ఇక్కడింత రస్టింగ్ ఉంది. శివ, బానెట్లో వాటరా. నార్మల్ ఏసీ ఉంది, 4 పవర్ విండోస్, పవర్ స్టీరింగ్ ఉంది. 1,35,000. ఇక రీడింగ్ గురించి మనం మాట్లాడుకోవడం వేస్ట్, ఎందుకంటే 11 మోడల్ కాబట్టి డౌటే. ముంగర్ బంపర్ రీప్లేస్ అయింది. ఈ బంపర్ మీద ఉండగానే పెయింట్ కొట్టినాడు. బంపర్ బయటకు తీసి కూడా కొట్టలేదు, అంత దీని మీద పడ్డది paint. Left side apron okay ఉంది. బానట్ ఒరిజినల్, షోరూమ్ నుంచి వచ్చిన బానటే. రైట్ సైడ్ అప్రాన్ ఓకే ఉంది. రైట్ సైడ్ చేసి ఓకే ఉంది. ఇంజన్ ఓకే, ఇంజన్ ఇప్పటివరకు ఓపెన్ కాలేదు. టైమింగ్ చైన్ చేంజ్ అయింది. చేసి నెంబర్ కూడా డ్యామేజ్ లేదు, రస్టింగ్ ఏం రాలే, ఒరిజినల్ ఉంది.
దారా శివ.
కాదు, ఇప్పుడు అంటే ఇప్పుడు మళ్ళీ పోతుంది. ఇప్పుడు తీసుకొస్తే చాలా మంది ఫోన్ చేస్తారు.
నీకా?
అమ్మే ఇంకేంద్ర, అమ్మే ఇంకోటి కొనుక్కో.
ఆ.
కొంచెం బ్యాక్. నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ సాయంత్రం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Dharur, Telangana. ఈరోజు 12th జనవరి 2024 శుక్రవారం. ఈరోజు విడేస్తున్న ఈ బండి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ బండి, ఆంధ్ర తెలంగాణ ఎవరికైనా పనిచేస్తుంది. AP 11 registration, Hyderabad city registration అది. ఆంధ్ర తెలంగాణ ఎవరికైనా పనిచేస్తుంది. 2011 ఆరో నెల మ్యానుఫ్యాక్చరింగ్, 2011 ఎనిమిదో నెల రిజిస్ట్రేషన్, 2026 ఎనిమిదో నెల 4 తారీఖు వరకు జీవితకాలం ఉంది. ఇన్సూరెన్స్ లేదు. ఫ్రంట్ గ్లాస్ మారింది, వెనకాల డిక్కీ డోర్ మారింది. టైర్లు 50-60% ఉన్నాయి. స్టెప్నీ 20-30% ఉంటుంది. మిగతా గ్లాసులన్నీ 2011 ఇయర్ ఉన్నాయి. ఫ్రంట్ గ్లాసు ఒకటి మాత్రం రీప్లేస్ అయింది, వెనకాల డిక్కీ రీప్లేస్ అయింది. 1,35,000 రీడింగ్ ఉంది. కస్టమర్ అయితే జెన్యున్ అంటుండు, నాకైతే గ్యారంటీ లేదు. మీ షోరూమ్ ట్రాక్ చెక్ చేయించుకోర్రి. 1248 CC diesel engine, లీటర్కి 25-26 మైలేజ్ ఇస్తుంది. లాంగ్ డిక్కీ, సారీ, పెద్ద లాంగ్ డిక్కీ బండి ఇది. Maruti Swift DZIRE VDI. Andhra side ఎక్కువ ఇవి ట్రావెల్స్కి తిప్పుతూ ఉంటారు. తిరుపతిలో కానీ, చిత్తూరు జిల్లా తిరుపతిలో కానీ, పోతే విజయవాడ కానీ, కాకినాడ కానీ, విశాఖపట్నం ఆ ఏరియాలో ఎక్కువ ఈ పెద్ద డిక్కీ బండ్లకు డిమాండ్ ఎక్కువ. ఇది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ బండి, ఆంధ్ర తెలంగాణ ఎవరికైనా పనిచేస్తుంది. 2011 ఆరో నెల తయారైంది, 2011 ఎనిమిదో నెల రిజిస్ట్రేషన్ అయింది, 2026 ఎనిమిదో నెల 4 తారీఖు వరకు జీవితకాలం ఉంది. Maruti Swift Dzire VDI, power steering, power windows వస్తాయి. మా బండి నార్మల్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, కంపెనీదే, కానీ అది పనిచేస్తుందో పనిచేస్తుందో తెలియదు. Power steering, 4 power windows అయితే అన్ని రన్నింగ్లో ఉన్నాయి. కస్టమర్ ధర 2,85,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. తెలంగాణ ఆంధ్ర ఎవరికైనా పనిచేస్తుంది. తెలంగాణ వాళ్ళు కొనుక్కుంటే ఆ సీసీ పేపర్ తీసిస్తాడు, ఆంధ్రప్రదేశ్ వాళ్ళు కొనుక్కుంటే 10,000 మీరే ఇవ్వాలి. దానికి 1 మంత్ దాకా టైం పడుతుంది, ఎన్ఓసి ఇవ్వాలి కాబట్టి ఆగాలి. మళ్ళీ మీరు పైసలు ఇచ్చి బండి కొండపోయి 4 రోజులకి ఏమైనా పేపర్లు ఇస్తారేమో అని ఇబ్బంది పెట్టకుర్రి. బండి నాది కదా సార్, నా దగ్గరికి అమ్మకానికి వచ్చింది, నాకు బండి గురించి ఏ విషయం తెలుసో నేను మీకు వీడియోలో క్లియర్గా చెప్పిన. బండికి 2-3 జాగాల్లో లైట్గా రస్టింగ్ వచ్చింది, అది కూడా మీకు చూపెట్టిన. శశి నెంబర్ కాడ, పిల్లర్ల కాడ ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. కస్టమర్ ధర 2,85,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడు, వీడియోలో బండి నస్తే మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ బోర్డు మీద ఉన్నాయి, ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయరి. ఓనర్ లైన్లోకి తీసుకొని మాట్లాడిస్తా. డీలోకి అయితే మాకు 10,000 కమిషన్ ఇవ్వాలి. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, హైదరాబాద్ నుంచి 200 కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి 50 కిలోమీటర్లు దూరం ఉంటుంది. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్, thank you.